ఇంట్లో ఎంతమంది?
అయిపోయి మర్చిపోయినట్టు.
ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఏడి వెళ్ళిపోయినా?
చెప్పు, ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
బీచ్ ఉంటాడు, పీతో వచ్చేస్తాడు.
ఆడి గురించి వదిలే, నువ్వు నా గురించి ఎందుకు మర్చిపోయావు?
కావాలి మర్చిపోయినా.
అదిగో నువ్వు కావాలని మర్చిపోయావు, నాకు తెలుసు. నువ్వు అప్పుడు ఇలాగే చేస్తావు.
ఇదిగో కావాలి మర్చిపోతారా, ఇంకా మర్చిపోతారా?
నాకు అన్నీ అలా తెలిసిపోతే అంతే. నన్ను అసలు ఎవరు ఇంట్లో మనీ ఇలాగే లెక్కేయట్లేదు.
ఇదేం కూడా బాబు.
ఏంటి చూస్తున్నావు, నువ్వు కూడా లెక్కేయట్లేదు.
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
సరిపోయింది.
మీకు కావాల్సిన లైఫ్ లాంగ్ ప్రేమించడమే కదా, చెప్తున్నాను కదా.
చెప్తే లవ్ చేసేయాలి, ఎలా నమ్మమంటావు? చెప్తే నమ్మే స్టేషన్ కూడా దాటేసాను.
ఏం కావాలి నీకు?
నమ్మకం. లైఫ్ లాంగ్ ఒక్కడు నన్ను లవ్ చేస్తాడన్న నమ్మకం. ఆ నమ్మకం కలిగితేనే నేను ఒక్కడిని ప్రేమించగలను.
telugu అమ్మాయి super. What a face, beautiful, extraordinary, mind blowing. Me me beautiful.
Hello.
ఓయ్ సెల్ఫీ.
ఎవరు?
నువ్వు ఇవాళ పింక్ శారీలో పిచ్చి అందంగా ఉన్నావు.
నువ్వా వెంటపడి నువ్వు విసిలేను అన్నావు, కాల్ చేస్తున్నావు?
ఏం లేదు, నా గుండెల్లో బాణం గుచ్చుకున్నట్టు ఒక ఫీలింగ్. నువ్వేమన్నా తలుచుకున్నావేమో అని కాల్ చేశా.
ఏంటి, నాకేమైనా పని లేదనుకున్నావా?
అయితే నన్ను తలుచుకోవాలా?
లేదే.
Okay bye.
ఒక నిమిషం. Good night.
Meet అవుదామా రేపు కాఫీ షాప్లో? ఒక్క ఐదు నిమిషాలు, కాఫీ చల్లారే వరకు.
నేనెందుకు నేను మీట్ అవ్వాలి? నీకు తెలుసు కదా నాకు ఎంగేజ్మెంట్ అయింది.
నన్ను పెళ్లి చూపులకు వచ్చిన పెళ్లి కొడుకు అనుకో. కాఫీ తాగాక నచ్చలేదని చెప్పే, నాకోకే. నీకోకేనా?
కాదు.